నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఒడిశాలో గోమాతల పరిస్థితి దారుణాతి దారుణంగా ఉంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను అందిస్తాను. గోవును రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. గోవును జాతీయ జంతువుగా ప్రకటించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ రెండు వాస్తవం. ఒడిశాలోని జాజ్పూర్ జిల్లా క్రమంగా ఆవుల అక్రమ రవాణాకు ప్రధాన కేంద్రంగా మారుతుంది. కఠినమైన చట్టాలు అమలులో ఉన్నప్పటికీ పశువుల అక్రమ రవాణాకు సంబంధించిన పదే పదే జరుగుతున్న సంఘటనలు పరిపాలన మరియు చట్ట అమలు సంస్థల పాత్ర గురించి తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. తాజా కేసులో బడాచానా పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీసులు డజన్ల కొద్దీ ఆవులను అమానవీయ పరిస్థితుల్లో నింపిన కంటైనర్ ట్రక్కును అడ్డుకున్నారు. రక్షించబడ్డ నలభై ఎనిమిది ఆవులలో ఇరవై ఎనిమిది ఊపిరాడక చనిపోయాయి. ఒక ట్రక్కులో నలభై ఎనిమిది ఆవులను ఇరికిస్తే పోలీసులు వాటిని పట్టుకునే టైంకే ఇరవై ఎనిమిది ఆవులు గోమాతలు ఊపిరాడక చనిపోయాయి. సంఘటన విస్తృత ఆగ్రహాన్ని రేకెత్తించింది మరియు జిల్లాలో పెరుగుతున్న పశువుల అక్రమ రవాణా ముప్పుపై కొత్త చర్చకు దారితీసింది. చట్టాలను సమర్థవంతంగా అమలు చేయడంలో అధికారులు విఫలమవుతున్నారని మరియు అక్రమ వ్యాపారం పట్ల కళ్ళు మూసుకున్నారని స్థానికులు, కార్యకర్తలు ఆరోపించారు. దీనికి సంబంధించిన కంటైనర్ ని స్వాధీనం చేసుకున్నారు. ఆ కంటైనర్ లో ఇరవై ఎనిమిది ఆవులు మృతి చెందాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం జాజ్పూర్ జిల్లాలోని బలిచంద్రపూర్ ప్రాంతం నుండి ఉత్తరప్రదేశ్లో రిజిస్టర్ చేయబడిన కంటైనర్ ట్రక్కుల్లో ఆవులను రవాణా చేస్తూ కోల్కతా వైపు వెళ్తున్నారు. సమాచారం అందుకున్న Badachana police inspector incharge Madhusmita Behera నేతృత్వంలోని బృందం చండీకోల్ సమీపంలోని కుండల్ బేనాపూర్ వంతెన సమీపంలో ట్రక్కును అడ్డగించింది. పోలీసుల దగ్గరకు వచ్చేసరికి డ్రైవర్ మరియు సహాయకుడు వాహనాన్ని వదిలి పారిపోయారు. తనిఖీ చేయగా కంటైనర్లో ఒక దిగ్భ్రాంతికరమైన దృశ్యం కనిపించింది. తాళ్లతో కట్టివేయబడిన ఆవులు ఆహారం, నీరు లేదా వెంటిలేషన్ లేకుండా పెద్ద సంఖ్యలో ప్యాక్ చేయబడ్డాయి. చాలా మంది ఆవులు అప్పటికే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాయి. పోలీసులు వాటిని దించే సమయానికి ఇరవై ఎనిమిది ఆవులు ఊపిరాడక చనిపోయాయి. బతికి ఉన్న జంతువులను చౌద్వార్లోని గోశాలకు తరలించారు. స్థానిక గ్రామస్తుల సహాయంతో మృతదేహాలను సమీపంలోని అడవుల్లో పాతిపెట్టారు. పరారీలో ఉన్న డ్రైవర్ మరియు సహాయకుడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. బ్రహ్మబరదలో పశువులను తీసుకెళ్తున్న లెడెన్ ఆటో స్వాధీనం చేసుకున్నారు. వారంలో జరిగిన మరో సంఘటనలో రసూల్పూర్ బ్లాక్ పరిధిలోని బ్రహ్మబరద ప్రాంతంలో పోలీసులు మూడు ఎద్దులను తీసుకెళ్తున్న ఆటో రిక్షాను O D zero five A Z nine seven five టూను స్వాధీనం చేసుకున్నారు. వాహనం లోపల జంతువులు చిక్కుకుపోయినట్లు గమనించిన స్థానికులు సమాచారం మేరకు పోలీసులు ఎద్దులను రక్షించి డ్రైవర్ని విచారణ నిమిత్తం అదుపులోకి తీసుకున్నారు. ప్రాథమిక దర్యాప్తులో జంతువులను ధర్మశాల బ్లాక్లోని ఇస్తా మఫాడియా ప్రాంతం వైపు రవాణా చేస్తున్నట్లు తేలింది. అయితే ఈ కేసులో అధికారికంగా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. ఇటువంటి కేసులను నిర్లక్ష్యంగా నిర్వహించడంపై స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేశారు. నేరస్తులపై కఠినమైన అభియోగాలు ఎందుకు నమోదు చేయలేదని ప్రశ్నించారు. ఆవుల అక్రమ రవాణాతో పెరుగుతున్న సంబంధం ఏంటి అనేది బయటకు తీసుకురావాలన్నారు. నలభై ఎనిమిది ఆవులను తీసుకెళ్తున్న కంటైనర్ ని స్వాధీనం చేసుకోవడం ఒక వివిక్త సంఘటన కాదు. వాస్తవానికి గత నాలుగు నెలల్లో బడాచానా పోలీస్ మాత్రమే పదకొండు పశువులను నింపిన వాహనాలను అడ్డుకుంది. నాలుగు వందలకు పైగా ఆవులను రక్షించారు. అయినప్పటికీ ఇటువంటి చర్య ఒకటి లేదా రెండు పోలీస్ స్టేషన్లకే పరిమితమని, మరికొన్ని నిష్క్రియంగా ఉన్నాయని కార్యకర్తలు వాదిస్తున్నారు. ఒడిశాలోని జాజ్పూర్, కేంద్రపార, ధేంకానల్ మరియు కటక్ వంటి వివిధ ప్రాంతాల నుంచి స్మగ్లర్లు చిన్న వాహనాలు మరియు పెద్ద కంటైనర్ ట్రక్కులను ఉపయోగించి పశువులను రవాణా చేస్తున్నారని నివేదించబడింది. ఈ వాహనాలు తరచుగా జాతీయ రహదారుల గుండా ఆగకుండా వెళ్తాయి. దీనివల్ల అక్రమ రవాణాదారులు లోతైన సంబంధం మరియు వారికి రక్షణ లభిస్తుందని అనుమానం వస్తుంది. పానికోయిలి పోలీస్ స్టేషన్ పరిధిలోని సహాపూర్ హాట్ ఇప్పుడు పశువుల అక్రమ రవాణాకు ప్రధాన కేంద్రంగా మారిందని స్థానికులు మరియు గో సంరక్షణ కార్యకర్తలు చెబుతున్నారు. ఇక్కడ పెద్ద సంఖ్యలో పశువులను సేకరించి తాళ్లతో కఠినంగా కట్టి అర్ధరాత్రి పూట ట్రక్కుల్లో ఎక్కిస్తారు. అక్కడి నుంచి వాటిని రాష్ట్రం వెలుపల, ప్రధానంగా పశ్చిమ బెంగాల్ మరియు వెలుపల రవాణా చేస్తారు. ఒడిశాలో గోవధ అమ్మకం మరియు రవాణాను నిషేధించే కఠినమైన చట్టాలు ఉన్నాయని ఎత్తి చూపుతూ కార్యకర్తల పరిపాలనను తీవ్రంగా విమర్శించారు. అయినప్పటికీ అక్రమ రవాణా బహిరంగంగానే వృద్ధి చెందుతుంది. తరచుగా రహదారులపై మరియు చెక్పోస్టుల సమీపంలో అందరికీ కనిపించేలా ఉంటుంది. పోలీసులు లాంఛనప్రాయంగా వ్యవహరించడానికి అప్పుడప్పుడు దాడులు నిర్వహిస్తారని, కానీ చాలా సరుకులు ఎటువంటి అడ్డంకులు లేకుండా వెళ్తాయని వారు ఆరోపిస్తున్నారు. ప్రతిరోజు వందలాది పశువులను ట్రక్కుల్లో ప్యాక్ చేసి జిల్లాల మధ్య తరలించడం, వాటిని ఆపకుండానే నిర్లక్ష్యం లేదా కుట్రను స్పష్టంగా సూచిస్తుంది అని స్థానిక కార్యకర్త ఒకరు అన్నారు. బడాచనా వంటి ఒకే ఒక పోలీస్ స్టేషన్ స్థిరమైన చర్యలు తీసుకుంటూ ఇతరులు మౌనంగా ఉండడం పోలీసుల సమగ్రతపై తీవ్రమైన సందేహాలను లేవనెత్తుతుంది. జాజ్పూర్ గ్రామస్తులు కూడా అధికారుల నిష్క్రియాత్మకపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలా మంది కఠినమైన పర్యవేక్షణ, తరచుగా హైవే తనిఖీలు మరియు ఇటువంటి అక్రమ సరుకులను అనుమతించే అధికారుల నుండి జవాబుదారీతనం డిమాండ్ చేశారు. రవాణాలో ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపించాయి. ఇటువంటి బడాచానా కేసు కూడా ఆవులను రవాణా చేసే అమానవీయ పరిస్థితులను హైలైట్ చేస్తోంది. ప్రాథమిక జంతు సంక్షేమ మార్గదర్శకాలను పాటించడానికి బదులుగా అక్రమ రవాణాదారులు పశువుల కాళ్లు మరియు మెడలను తాళ్లతో కట్టి వెంటిలేషన్ లేకుండా గట్టిగా ప్యాక్ చేసిన కంటైనర్లలోకి బలవంతంగా ప్రవేశపెడుతున్నారని ఆరోపించారు. అయితే ఒడిశా అంతటా కూడా ఇలాంటి నెట్వర్క్ పనిచేస్తుందని, జాజ్పూర్ ఒకటి పశువుల అక్రమ రవాణా ముప్పును ఎదుర్కొంటున్న జిల్లా కాదని, కేంద్రపర, దెంకనల్ మరియు కటక్ నుండి కూడా అక్రమ రవాణాదారులు పశ్చిమ బెంగాల్ వైపు జంతువులను రవాణా చేయడానికి అటవీ మార్గాలు మరియు జాతీయ రహదారులను ఉపయోగిస్తున్నారని నివేదిక సూచిస్తున్నాయి. అటవీ చెక్పోస్టులు మరియు బహుళ పోలీస్ స్టేషన్లు ఉన్నప్పటికీ చాలా సరుకులు పరిశీలన నుండి తప్పించుకుంటున్నాయి. వ్యవస్థాగత లొసుగులు లేదా ఉద్దేశపూర్వక నిర్లక్ష్యం లేకుండా ఇది సాధ్యం కాదని స్థానిక ప్రజలు వాదిస్తున్నారు. ప్రతిరోజు పశువులను మోసుకెళ్లే ట్రక్కులు మరియు ఆటోలు మా గ్రామాలు మరియు రహదారుల గుండా వెళ్తాయి. అందరూ దీన్ని చూస్తారు. అయినప్పటికీ ఏ అధికారి జోక్యం చేసుకోరు. పరిపాలన నిజంగా తీవ్రంగా ఉంటే కఠినమైన పర్యవేక్షణ ద్వారా వారు ఒక వారంలో దీన్ని ఆపగలరు అని జాజ్పూర్కి చెందిన గ్రామస్తులు అంటున్నారు. పెరుగుతున్న గో సంరక్షణ వ్యాపారాన్ని అరికట్టడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని స్థానిక గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. అన్ని పోలీస్ స్టేషన్ల సమన్వయంతో పనిచేయాలని, రహదారులను ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షించాలని మరియు ప్రతి అనుమానాస్పద వాహనాన్ని కఠినమైన తనిఖీలను గురిచేయాలని వారు పట్టుబడుతున్నారు. జవాబుదారీతనం ఉండాలి. ఒక పోలీస్ స్టేషన్ నాలుగు నెలల్లో ప్రతి ట్రక్కు పదకొండు ట్రక్కుల్ని స్వాధీనం చేసుకోగలిగితే ఇతరులు ఎందుకు ఏమీ చేయడం లేదు అని ఒక గో సంరక్షణ నాయకుడు ప్రశ్నించాడు.
ఇక ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని ఉమ్మడి కార్యకలాపాలకు ఆదేశిస్తే తప్ప స్మగ్లర్లు శిక్షార్హత లేకుండా కార్యకలాపాలు కొనసాగిస్తారు. రక్షించబడిన పశువుల కోసం రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని ఆశ్రయాలను ఏర్పాటు చేయాలని, స్మగ్లర్లకు కఠినమైన శిక్షలను ప్రవేశపెట్టాలని, పునరావృతమైన నేరస్తులు కఠినమైన చట్టపరమైన పరిణామాలను ఎదుర్కొనేలా చూడాలని కూడా కార్యకర్తలు కోరుతున్నారు. బడాచనా మరియు బ్రహ్మబరదలోని వరుస సంఘటనలు జాజ్పూర్ జిల్లాలో ఆవుల అక్రమ రవాణా ఆందోళనకరంగా పెరుగుతున్న విషయాన్ని మరొకసారి బయటపెట్టింది. అక్రమ రవాణాదారులు కొత్త పద్ధతులను అవలంబించడం, లొసుగులను ఉపయోగించడంతో జిల్లా అక్రమ వ్యాపారానికి కీలకమైన కేంద్రంగా వేగంగా అభివృద్ధి చెందుతుంది. అప్పుడప్పుడు జరిగే పోలీసు చర్యలు గణనీయమైన రక్షకులకు దారితీసినప్పటికీ అసంబద్ధమైన అమలు, పరిపాలన, నిశ్శబ్ద మరియు ఆరోపణలతో కూడిన సహకారం స్మగ్లర్లను ధైర్యంగా పెంచాయి. అత్యవసర మరియు సమన్వయంతో కూడిన చర్యలు తీసుకోకపోతే జాజ్పూర్ ఒడిశా పశువుల అక్రమ రవాణా రాజధాని దాని ఖ్యాతిని స్థిరపరచుకునే ప్రమాదం ఉంది. ఏదేమైనా ఒడిస్సాలో అక్రమ గోవధ తప్పు, అక్రమ గోరవాణా తప్పు, పశువులకు సంబంధించి చట్టాలు ఉన్నాయి, కానీ ఏం లాభం? చట్టాలు చాలా ఉన్నాయి మన దేశంలో, కానీ వాటి అమలు కఠినంగా లేకపోవడమే ఇలాంటి దుర్మార్గులకు వెసులుబాటు కల్పిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రతిరోజు చెప్పేదండి, మళ్ళీ చెప్తున్నాను, R voice R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఈ ఛానల్స్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్లీజ్ దయచేసి యాడ్స్ కోసం ఒకసారి ఛానల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీరు ఏదైతే యాడ్ ఇస్తున్నారో దాంట్లో మీకు మంచి ప్రమోషన్ అవుతుంది, ఆర్థికంగా R voice నిలదొక్కుకోవడానికి కూడా సహాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి యాడ్స్ కోసం సంప్రదిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.